నడుచుద్ది కదా, అప్పుడు పవర్ షేరింగ్ అనేది కరెక్ట్ అవుతుంది అని అడుగుతారు.
హ్మ్. హుహు.
తెలుగుదేశం అందుకు ఒప్పుకుంటుందా అనేది లెక్క.
హ్మ్. అదే.
అట్లా ఒప్పుకుంటే తెలుగుదేశం ఓటరు టీడీపీకి వేయడు.
అవును. హ్మ్.
అట్లా వెళ్తే వాళ్ళని బలోపేతం చేసినట్టు అవుద్దని పవర్ షేరింగ్ ఒప్పుకోరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఒక లాజిక్ ఉంది ప్రాక్టికల్గా.
హ్మ్. అంటే పవర్ షేరింగ్ గతంలో అంటే మహారాష్ట్రలో అడిగినట్టున్నారు కదా! అడిగిన సందర్భాలు.
తెలుగుదేశం పార్టీ ఈ రోజు వరకు పవర్ షేరింగ్ ఎవరికి ఇవ్వలేదు.
పవర్ షేరింగ్ ఇవ్వలేదు. అవును.
అసలు మంత్రివర్గంలో చేర్చుకోవడమే ఫస్ట్ టైం మొన్నటిసారి బీజేపీ వాళ్ళ ఇద్దరికి ఇవ్వడం అనేది.
అవును. హ్మ్. అయి 2 ఇద్దరికివ్వడం. హ్మ్.
అంతే తప్పించి ఇంతవరకు పవర్ షేరింగ్ సెంటర్లో ఇది పవర్ షేర్ చేసుకుంది, యునైటెడ్ ఫ్రంట్, నేషనల్ ఫ్రంట్, ఎన్డీఏలో.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ ఇది తన దగ్గర షేరింగ్ మాత్రం ఇంతవరకు ఇవ్వాల.
హుహు.
క్రిందటిసారి ఇద్దరికి ఇవ్వడం గ్రేట్ అనుకుంటే ఈ దఫా ముఖ్యమంత్రి పదవి షేరింగ్ అనేది ఒప్పుకుంటుందని నేను అనుకోను.
హ్మ్.
అట్లా కానప్పుడు బలమైన ఈ పొత్తు అనేది బలం ఉండదు.
హుహు. అంటే వాళ్ళు కూడా ఏమన్నా కేంద్ర మంత్రి పదవులు ఇస్తామని చెప్పి సీఎం షేరింగ్ అడుగుతారా?
అది ఎట్లాగో ఇస్తారు కదా, ఎన్డీఏలో చేరితే ఆటోమేటిక్గా ఇస్తారు కదా.
అదే. అదే. హ్మ్. ఆ లెక్కేమన్నా ఉంటది. రైట్, చూద్దాం మొత్తానికి జగన్మోహన్ రెడ్డి.